Montha తుఫాన్ కారణంగా పశ్చిమ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. narsapuram మండలంలోని పెద్ద మొత్తంలో ఇక పెద్దమైన వానిలంక, చిన్నమైన వానిలంక రహదారి వద్ద సముద్రపోటుకు నల్లి క్రిక్ వంతెన గండిపడింది. దీంతో 1200 ఎకరాల చెరువులు కూడా నీట మునిగి ఆక్వా రైతులకు తీవ్ర నష్టం కలిగించింది. ఈ ప్రాంతాన్ని కూడా ప్రభుత్వ విప్ janasena ఎమ్మెల్యే bommidinayakar, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి పరిశీలించారు. ఆక్వా రైతులకు కూడా జరిగినటువంటి నష్టాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సాయం చేస్తామన్నారు. narsapuram నియోజకవర్గంలో ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా జిల్లా అధికార యంత్రాంగంతో కలిసి పనిచేస్తామంటున్న విప్ బొమ్మిడి నాయకర్తో మా ప్రతినిధి ప్రసాద్ ఫేస్ టు ఫేస్.
ప్రభావంతో ఇప్పుడే పశ్చిమ గోదావరి జిల్లా ఇటు narsapuram సముద్ర తీర ప్రాంతం అయిన పలు ప్రాంతాలు అయితే ఇప్పటికే సముద్ర కోతకు గురైన పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో ఈ రోజు ఇటు తుఫాను తీవ్ర ప్రభావం దాటినప్పటికీ ఈ రోజు నల్లి క్రీక్ అయితే కొంచెం గండి పడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే నేపథ్యంలో ఇది ఇక్కడ ఉన్న వేలాది ఎకరాలు ఈ రొయ్యల చెరువులు అయితే పంట మునిగినాయి. ఇదే నేపథ్యంలో ఇక్కడ ఇప్పటికే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర ప్రభుత్వ భూమి నాయకులు అయితే ఈ ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు ఆయన మనతో ఉన్నారు, ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇక్కడ ఈ రోజు గండి పడింది, దీని ప్రధాన కారణం ఏంటంటారు?
ఏమంటే రాత్రి 12 ఒంటి గంట సమయంలో సముద్రం ఎదురుకు రావడం వల్ల, ఏదైతే ముంతా తుఫాను వల్ల ఎదురుకు రావడం వల్ల మరి ఇక్కడ ఉన్నటువంటి నల్లి క్రీకి సంబంధించిన ఏదైతే చిన్నమైన లంక పెద్దమైన వాళ్ళకి సంబంధించినటువంటి రోడ్డు ఈ గండి పడడం జరిగింది ఇక్కడ ట్రైన్కి ఇది. ఎందుకంటే దీనివల్ల చూశారు ఇక్కడ రైతులందరూ కూడా చూశారు మీరు అందరూ కూడా ఆక్వా చెరువులు దాదాపు 1200 ఎకరాల రైతులు చెరువులు అని రొయ్యల చెరువులు అందరూ కూడా నేల మట్టం నీటి మట్టం జరగడం జరిగింది. నిజంగా ఇక్కడ ఏంటంటే ఇక్కడ రైతులందరూ కూడా టైగర్ రొయ్య పెంచుతారు. ఇక్కడ ఆ సైజ్ అంతా కూడా 12 కౌంట్ 15 కౌంట్ వచ్చే పరిస్థితి ఉంది. నిజంగా 1200 ఎకరాల రైతులు నష్టపోయి ఈ ఆక్వా రొయ్యల రైతులు నిజంగా చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఎందుకంటే గత 3 రోజుల నుంచి చూసుకుంటే కనుక మనకు ఏదైతే ముంతా తుఫాను వల్ల ముఖ్యమంత్రి గారు స్వయంగా ఆయన ఎప్పటికప్పుడు ఇన్ఛార్జీలు ఏర్పాటు చేసి ఇన్ఛార్జ్ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఒక ఐఏఎస్ క్యాడర్ ప్రసన్న వెంకటేశ్వరరావు ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో దాదాపు మండలం నుంచి narsapuram మండలం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మౌతూరు మండలం ఒక పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది. మేము కూడా ఇక్కడ కూటమి నాయకులు మేమందరం కూడా ఈ 2 రోజులు కూడా మరి అక్కడ సందర్శించి అక్కడ పునరావాస కేంద్రాలు ఎవరైతే ఉన్నారో లోతట్టు ప్రాంతానికి ప్రజానీకాన్ని మేమందరూ కూడా ఆదుకునే విధంగా వారందరికీ కూడా అండగా ఉండేది. ఎందుకంటే పునరావాస కేంద్రాల్లో కూడా మంచి భోజనాన్ని ఏర్పాటు చేద్దాం అంటే అక్కడ వచ్చినట్టు వారికి, అదేవిధంగా అక్కడ ఏదైనా హాస్పిటల్ విషయంలో కూడా వాళ్ళకి ఏదైనా హాస్పిటల్ పరంగా ఉన్నా సరే ప్రతి దాన్ని కూడా మేము అక్కడ ఏర్పాటు చేసి ఆ త్రాగునీరు విషయంలో కూడా అన్ని రకాలుగా ప్రత్యేకంగా ఏంటంటే ఎక్కడైనా కరెంటు పోతే వారికి ఇబ్బంది లేకుండా జనరేటర్ కూడా ఏర్పాటు చేసి, జనరేటర్ కూడా ఏర్పాటు చేసి అక్కడ ఉత్తరవారికి అన్ని రకాలుగా కూడా మంచి జరిగే విధంగా అదేవిధంగా మనకి ఇన్ఛార్జి మంత్రి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రి గారు కూడా వచ్చారు. మరి ఇరిగేషన్ మంత్రి రామానాయుడు గారు రాత్రి కూడా వచ్చి ఇక్కడ గ్రామాలు కూడా సందర్శించడం జరిగింది. మనం ఏంటంటే ప్రధానంగా మన ముఖ్యమంత్రి గారు కూడా మరి ఎప్పుడు కూడా చెప్తే హెచ్చరిస్తారు, ఎక్కడా కూడా ప్రాణ నష్టం ఉన్నది జరగకూడదు. మరి అదేవిధంగా పునరావాస కేంద్రాలు ఉండడం అందరికీ కూడా మంచి చేయాలని ఆలోచన మరి ముఖ్యమంత్రి గారు కూడా ఆయన కూడా ఎప్పుడు కూడా మాకు రివ్యూ చేయడం జరిగింది. చూస్తున్నాం. ఇది చాలా బాధాకర విషయం. రైతులు దేంట్లో క్రాప్ క్రాప్ రాని పరిస్థితి, ఆక్వా రైతులు ప్రత్యేక రొయ్య రైతులు. అలాంటి పరిస్థితుల్లో చేతికి వచ్చిన పంట, చేతికి వచ్చింది ఈ సైజు కౌంట్ పోతే రైతు ఎంత నష్టపోయాడో కూడా మన అందరికీ అర్థమవుతుంది. మరి మేము ప్రభుత్వ దగ్గర దృష్టి మేము తీసుకెళ్తాం, వారికి న్యాయం జరిగే.
అంటే ఇప్పుడు మన నియోజకవర్గం ఈ మొంథా తుఫాను వల్ల ఏమన్నా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ ఎక్కువగా సంభవించిందంటారా?
అంటే ఎక్కడ ఏంటంటే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఈ 3 రోజుల నుంచి కూడా ముందస్తు జాగ్రత్తగా ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసాం. ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, ఇన్ఛార్జి మంత్రులు కూడా ఇక్కడ రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మనకి ఎంఆర్ఓ స్థాయి అధికారులు కూడా అక్కడ నియమించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా కూడా ముందస్తుగా మేము చర్యలు తీసుకోవడం జరిగింది. నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం అన్నది జరగలేదు. ఇక్కడ
సుమారుగా 6 రైతుల్ని ఎన్డీఏ బలగాల ద్వారా కూడా రక్షించడం జరిగింది. దీని మీద మీరేమంటారు?
చాలా అదృష్టం అండి మనం. ఎందుకంటే ఏదైతే తీరం దాటే సమయంలో మనం ఫస్ట్ కాకినాడ పరిసర ప్రాంతాల్లో దాటుతారనుకుని చెప్పాం. మన దురదృష్టంగా తీరం అన్నది మన narsapuram, మనకేదో అమలాపురం నుంచి narsapuram కాబట్టి అలాంటి పరిస్థితులు మేము చాలా ఇబ్బంది భయపడ్డాం. మరి ఏదన్నా మనకి ఇబ్బంది వస్తుంది, ఈ తీవ్రత ఏ రకంగా ఉంటుందన్న ఒక ఆలోచన లేదు కాబట్టి ఒక భయాందోళనతో ప్రజలందరినీ కూడా మేము సురక్షిత ప్రాంతాలు తీసుకురావడం జరిగింది. ఈ ఎన్డీఆర్ఎఫ్ ద్వారా కొంత ఏదైతే గడ్డి పడటం వల్ల కొంత ఇక్కడ ఉన్నటువంటి కొంత ప్రజలకి ఆ రోజు కొంతమంది ఇబ్బంది పడితే వారందరూ కూడా ఏ రకంగా ప్రాణ నష్టం జరగకుండా మేము చూస్తున్నాం.
ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏదైతే చిన్నలంక పెదలంక ప్రధాన రహదారి సముద్రం ద్వారా ఇటు మత్స్యకారులు అయితే ఏటకెళ్లే రహదారి ఇటు నల్లికి గట్టు తెగడం వల్ల ఇటు సుమారుగా 1200 ఎకరాలు అయితే ఆక్వా చెరువులు అయితే ఇటు నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. స్థానిక ఎమ్మెల్యే రాష్ట్ర ప్రభుత్వ విప్ bommidinayakar అయితే ఇప్పుడు ఈ ప్రాంతాన్ని సందర్శించిన పరిస్థితి అయితే ఉంది. ఏ విధంగా ఆక్వా రైతులు ఏ విధంగా నష్టపోకుండా ప్రభుత్వం నుంచి రావాల్సిన అందించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా గత 4 రోజుల నుంచి తుఫాన్ ప్రభావం వల్ల కూడా సముద్ర కోస్తా తీర ప్రాంతం కూడా ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ సంభవించకుండా అయితే జిల్లా యంత్రాంగంతో కలిసి పనిచేసామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ తో ప్రసాద్, Prime9 News, Narsapuram.